హాయ్ ఫ్రెండ్స్, కొత్తిమీర అలుకుతున్నారు మా వాళ్ళు. ఇక్కడ మంచిగా మొలవాలి, పంట మంచిగా రావాలి. ఈ రెండు నెలలకు ఒకసారి పంట జర లేటుగా మొలుస్తాయి, కొంచెం లేట్ లేటుగా లేస్తాయి. ఎండాకాలం దక్కుతుందో దక్కదో, మొలవ చక్కగా. మంచి ప్రేమ విత్తనాలు తెచ్చిపోతున్నాం.
కొత్తిమీర అలకంగానే ఇప్పుడు మేము మామిడి తోటలోకి వెళ్తాం ఫ్రెండ్స్ అందరము. మా మామిడి తోటలో మామిడికాయలు ఎట్లా తెంపుతాము, మేము లోడ్ ఎట్లా చేస్తాము మొత్తం వీడియో పెడతాం చూడండి. ఎవరికైనా మామిడికాయలు కావాలంటే మాకు మెసేజ్ చేయొచ్చు.
ఈ తోతాపరి ఈ తోతాపరి మొత్తం కాయలు మొత్తం కటింగ్కి వచ్చినాయి. ఒక పది పదిహేను మంది లేబర్ పెట్టినాం. బండి రెండు ఇయ్యాల అక్కడ
కాయలు చూపి, తెంపేటోళ్ళని చూపి.
పది పన్నెండు మందిని లేబర్ని పెట్టినాం. బండి రెండాలనుకుంటే వీళ్ళు ఏం పొద్దుగాల వచ్చారు, ఏం రింపేటట్లేరు. ఇలా కైకిలు కూడా వేస్ట్ అయ్యేటట్టుంది.
వచ్చినా పెట్టినాను.
ఇలా అంతా గుమాస్తాలు షేట్ అక్కడ వెళ్ళిపోయిండు.
నేను చేస్తున్నాను చెప్పు, ఇటొక తోట తెంపిస్తున్నాను చెప్పు. అయితే సుమస్తలు వెళ్ళిపోయారట, జీతగాళ్ళు వెళ్ళిపోయారట. ఎవరో పెడుతున్నారు. చిన్నక్కకి పెడతాడేమో.
తోతాపరి, బంగిపల్లి, కేశరు, దేశిరి,
తోట పరిధి
విమాయక.
నేను కాయలు తోట పడుతుంది.
ఈ తోటలో చాలానే బాగా లాస్ అయ్యేటట్టుంది. చాలా మంది లేబర్ని పెట్టినాం కానీ పొద్దున వచ్చారు వీళ్ళు. ఇగో తినడానికి రెండు గంటలు సరిపోయింది, అన్నం తినడానికి రెండు గంటలు సరిపోయింది.
చెట్ల కింద పందులు వేసిర్రు.
మధ్యాహ్నం టీలు, పొద్దున టిఫిను, ఇక సాయంత్రం చికెన్ బిర్యానీ. ఇక
కైకిలి మీద పడే.
ఒక ఒక లేబర్కు పాంచ్ సో కైకిలి. ఇక బండి రింపే వరకు ఎనిమిది అవుతుంది కావచ్చు రాత్రి.
ఇటు వరకు పదకొండు.
ఇంటి వరకు పదకొండు పదకొండున్నర అవుతుంది కావచ్చు.
అందరు మంచిగా తీరుగా మాట్లాడితే ఆమె ఎట్లా పెట్టుకుంటుంది? ఎంత ఇవి?
ఇంకో తోతపరి,
మరి?
ఇంకో తోతపరి. ఇక పెద్ద గుమాస్తా పెద్ద గుమాస్తా వస్తుంది.
ఇది వేరే. అదే అదే కానీ ఇది కానీ అది సెకండ్ కాదు, సెకండ్ సెకండ్ కాదు.
ఇక ఇలా ఇలా బక్క పిల్లలు పట్టుకొచ్చినాం కైకిలు చెట్లెక్కనికి. ఆ పిల్లగానికి కొంచెం ఆ కైకిలు ఎక్కువనే ఉంటుంది. ఇలా బక్క ఉంటారు కొంచెం చెట్లెక్కనికి.
కాయలు మాత్రం మంచిగా ఉన్నాయి. తోతాపరి. మేము చిన్నప్పుడు ఇనుప సామాన్కు రెండు కిలోల ఇనుప సామాన్ ఎత్తే ఒక కేజీ కాయలు ఇచ్చు అప్పుడు.
మనం ఆడోళ్ళమే మంచిగా తింటుంది.
తీసేనా?
తోట వాళ్ళేంటి చిన్న చిన్న కాయలే.
తీసి
ఇంకా లేవు అసలు అంటున్నా.
ఉన్నాయి కదా.
కూరగాయలు ఏడా? ఏడున్నాయి? ఉన్నాయంటారు.
ఏంటే నీకు బయలు
guest house.
బుర్రలు మత్తుకున్నాయి. ఇంకేడుంది? గడ గడ ఒకటో రెండో చెట్లు ఉన్నాయి. చెప్తారన్నమాట రారా. Hi hi friends, hi friends, మేము మామిడికాయలు తెంపనీకి వచ్చినాం.
Hi friends, షేట్ అక్కడ వెళ్ళిపోయిండు నిజాం, అటు వర్గాల మీద వెళ్ళిపోయిండు కాయలు తీసుకొని. నిజామాబాద్ జిల్లా లేబర్ అంతా కాయలు తెంపుతారు.
కట్టెలు ఏమైనా ఉన్నాయేమో మర్చిపోయాను. నాకు కట్టెలు అటు తెస్తున్నావు. అక్కడ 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 కట్టెలు వస్తాయి.
అరే నీకేమైతుంది?
ఇదే రాజేష్ గట్టె పోతున్నావు.
నీ ఒకటి మీద ఒకటి తట్ట రాసిన కాకుండా ఎత్తుంది.
ఈడ రెండు రెండు బాక్సులు ఉన్నాయి.
మోసే ఎత్తనే పడుతుంది, ఎత్తనే.
అరే అరే ఇట్రా.
అరే కాదు, పట్ట పెట్ట టెంపరా అని చెప్పు.
పోన్నా నేను అటు ఎత్తుకోరు తీస్తాడు.
సరదు కొట్టు, సరదు సరదు కొట్టు.
అన్నం రాదు.
అట్లా పోతా పోయి కెమెరా పట్టుకొని పోతా.
పండు మరిస్తే తీయగా ఉంటాయి కావచ్చు, కానీ ఇప్పుడు అన్ని.